pushpa two cinema గురించి, అంటే ఆ షూటింగ్ విశేషాల గురించి మనం రెండు వీడియోలు చెప్పుకున్నాం. ఆ రెండో వీడియో ఓకే బాగా ట్రోల్ అయింది, అంటే బాగా వైరల్ అయింది. కొంతమంది ప్రబుద్ధులు ఫేస్బుక్ కావచ్చు, అది యూట్యూబ్ అవ్వచ్చు, ఏ చిన్న చిన్నవి, అంటే మేబీ జర్నలిజంలో కనీస పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్స్ పెట్టేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఆ pushpa two video చేసినప్పుడు నన్ను ప్రొడక్షన్ బాయ్గా ఆ పైన టైటిల్ రాసి నేను ప్రొడక్షన్ బాయ్ అనట రాసి వాళ్ళు నా నా ఫోటో అడ్డు పెట్టుకుని, నా వీడియో అడ్డు పెట్టుకుని వాళ్ళు వీడియో చేసుకుంటున్నారు. ఓరు బాబు తెంగరోళ్ళు రారా, నేను ప్రొడక్షన్ బాయ్ని కాదు, నేను జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్, ఈనాడులో ఇరవై సంవత్సరాలు పనిచేసినటువంటి సీనియర్ జర్నలిస్ట్ని, జర్నలిజం సర్టిఫికేట్ పొందున్నవాడు నేను. తర్వాత ఏబిఎన్ ఛానల్లో పనిచేశాను, అనేక శాటిలైట్ ఛానల్స్లో పనిచేశాను, ఎన్నో యూట్యూబ్ ఇంటర్వ్యూస్లో ఎంతోమంది మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేతో ఇంటర్వ్యూ చేశాను నేను. నేనేమి జర్నలిజంలో ఓనమాలు నేర్చుకోలేని వ్యక్తిని కాదు. ఏదో పబ్లిక్ ఫిగర్ అవటం కోసం, గుర్తింపు పొందడం కోసం ఛానల్ పెట్టుకుని కాదు నేను. జర్నలిజం నా ప్రొఫెషనే జర్నలిజం, వృత్తి ప్రవృత్తి కూడా జర్నలిజమే, దాన్నే నమ్ముకున్నాను. ఆ ఈనాడు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఛానల్ పెట్టుకున్నాను. ఛానల్లో దినదిన అభివృద్ధి చెందాను. ఎందుకు? కంటెంట్, మంచి కంటెంట్. అంతేగాని నేను ప్రొడక్షన్ బాయ్ని కాదు. మీరు వీడియో చేసే ముందు నా వీడియో డిస్క్రిప్షన్ చూడండి, అందులో నేను నేను ఏం చేస్తాను ఇంతకుముందు, నా నా జర్నలిజం ఏంటో, నేను ఏ ప్రొఫెషన్ చేస్తానో అన్ని డీటెయిల్గా ఉంటుంది అందులో. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ప్రొడక్షన్ బాయ్ షాకింగ్ కామెంట్స్ అని ఒక అతను పెట్టాడు, ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. ఆలోచించుకుని చెయ్యండి. యాక్చువల్లీ pushpa two గురించి అప్డేట్స్ మేము ఎలాగిస్తున్నామంటే జనం చెప్పుకున్నా మేము అప్డేట్స్గా ఇస్తున్నాం. బన్నీ గారు వైసీపీ అభ్యర్థి ప్రచారానికి వెళ్ళటం, పిఠాపురం రాకపోవటం, ఇవన్నీ పవన్ కళ్యాణ్ జనసేన అభిమానికి, మెగా అభిమానులకి, బన్నీ గారి అభిమానికి మధ్య చిన్న చిన్న గ్యాప్స్ రావటం, క్లాషెస్ రావటం, ఇవన్నీ కూడా సినీ వర్గాల్లో ఒక ప్రచారం. సినీ అభిమానులు, తెలుగు సినిమా ప్రియులు, అలాగే రాజకీయ విశ్లేషకులు, వీళ్ళందరి నోటి నుంచి వస్తే వచ్చే ఒక కొన్ని మాటలు ఇవి, కొన్ని ప్రచార మాటలు. అట్ the same time నాతో పాటు పనిచేసే సీనియర్ జర్నలిస్టులు సినీ ఇండస్ట్రీలో వాళ్ళు సినిమా పత్రిక వార్తలు రాస్తున్నారు. ఈనాడు సినిమా పేజీ కావచ్చు, జ్యోతి సినిమా పేజీ కావచ్చు, వార్తలు రాస్తున్నారు. వాళ్ళ ద్వారా కూడా మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం, అక్కడ ఏం టాకు జరుగుతుందని తెలుసుకుంటున్నాం. వా ఆ టాకులు వాళ్ళు వాళ్ళ మౌత్ పబ్లిసిటీని అన్ని ఆధారంగా తీసుకుని మేము ఇలా జరుగుతుందట, ఇలా జరుగుతుందని చెప్పి వీడియో చేస్తూ ఉన్నాం.
అంతేగాని ఇందులో ఏం కాదు. జనరల్గా చెప్పాలంటే pushpa two cinema hero అంటే బన్నీ గారు, ఆయన ఎంత స్టామినా ఉన్న వ్యక్తో, ఎంత మంచి నటుడో, ఎంత మంచి డ్యాన్సరో, నవరసాలు ఎంత చక్కగా పోషిస్తారో నాకు బాగా తెలుసు. గంగోత్రి కానీ ఆయన అన్ని సినిమాలు నేను చూశాను కాబట్టి. అదేవిధంగా సుకుమార్ కూడా మంచి డైరెక్టరే. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా సినిమాలో పసుండి క్వాలిటీ ఉంటే డెఫినెట్గా హిట్ అవుతుంది, అందులో నో డౌట్. కానీ షూటింగ్ జరుగుతున్న సమయంలో బన్నీ గారు పొలిటికల్ ప్రచారం ఇటువంటి ఈ జరిగిన పరిణామాలతో దానికి షూటింగ్ వాయిదా అవటం బహుశా ఇందుకోసం అవుతుందా అని చెప్పేసి ప్రచారం నడటం, ఈ ప్రచారాన్ని మేము ఆధారంగా తీసుకుని ఈ ప్రచారంతో పాటు మా యొక్క కొన్ని కొన్ని జరిగిన విషయాలు మేము తీసుకుని మేము వీడియో చేస్తున్నాం. జనరల్గా ఎవరైనా చేసింది అదే. సో అంతేగాని నేనేం ప్రొడక్షన్ బాయ్ని కాదు. ప్రొడక్షన్ బాయ్ నేను ఎందుకు, నేను సీనియర్ జర్నలిస్ట్ని. మీరు ఏదైనా ఒక వీడియో చేసే ముందు ఆలోచించి ఆ వీడియో మాట్లాడే అతను ఎవరు ఏంటి అని ఆలోచించి అప్పుడు వీడియో చేయండి. అంతేగాని చిన్న చితకా వాళ్ళు ఛానల్స్ పెట్టారు, ఓకే పెట్టుకోండి, చేసుకోండి, అది ఎవరిష్టం వాళ్ళది. కానీ నా వీడియోస్ మీరు వాడటం ఏంటి, నా ఫోటో మీరు తమ్ములో పెట్టుకోవడం ఏంటి, అది చాలా పొరపాటు. Okay, thank you.